Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
లూయిస్ జసీరా. అలాగే థర్డ్ ప్రైజ్.
జీబ్రా క్రాసింగ్ల వద్ద మాత్రమే రోడ్డు దాటడం, బస్సు ఆగినప్పుడు మాత్రమే ఎక్కడం, దిగడం చేస్తున్నామని తెలుపుతున్నాను. ప్రాణం ఎంతో విలువైనది. హెల్మెట్, సీటు బెల్ట్ లేకుండా మితిమీరడంతో, నిర్లక్ష్యంతో, అవగాహన రాహిత్యంతో వాహనాలను నడపడం, తగిన వయస్సు లేకుండా, లైసెన్స్ లేకుండా సెల్ ఫోన్లో మాట్లాడుతూ, మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపడం జీవితాలను నాశనం చేస్తుందని ప్రచారం చేస్తాను. రహదారి.
అంటే ప్రతి సంవత్సరం కూడా ఏపీఎస్ఆర్టీసీలో రోడ్డు భద్రత వారోత్సవాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ సంవత్సరం మరి రోడ్డు భద్రత మాసోత్సవాలు అని చెప్పి ఒక నెల రోజుల పాటు రోడ్డు భద్రతా కార్యక్రమాల మీద ఆర్టీసీ సిబ్బందిని, ఆర్టీసీలో జరిగే కార్యక్రమాలు, రోజువారీ కార్యక్రమాల్లో మరి సిబ్బంది యొక్క పనితనాన్ని గురించి, ఏమైనా ప్రమాదాలు జరిగినట్లయితే వాటి యొక్క విశ్లేషణ చేసుకొని ఆ తర్వాత అటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి మరి సిబ్బందిలో మార్పు తీసుకురావడానికి, అదేవిధంగా మనం రోజు వాడే బస్సుల యొక్క నాణ్యత మరి బయటకి వెళ్ళిన తర్వాత ఎటువంటి ప్రమాదాలకు కానీ బ్రేక్డౌన్స్ కానీ జరగకుండా ఉండటానికి మెకానికల్ సిబ్బందికి వాళ్ళందరికీ కూడా మరి అవగాహన కల్పించడానికి, అదేవిధంగా మరి ట్రైనింగ్ ప్రయాణికులతో ఏ విధంగా మెలగాలి అనే ఒక సిబ్బందులు కూడా చేసుకురావడానికి ట్రైనింగ్ కాలేజెస్ ఉన్నాయి మా దగ్గర. అదేవిధంగా మరి రీజన్ లెవెల్లో, జోనల్ లెవెల్లో ట్రైనింగ్స్ జరుగుతూ ఉంటాయి. మరి అదేవిధంగా ప్రజల్లో కూడా రోడ్డు భద్రత మీద మరి ప్రజల్లో కూడా అవగాహన కల్పించడానికి, అదేవిధంగా ఈ వారంలో మరి స్కూల్ పిల్లలు ఎవరైతే భావి భారత పౌరులు ఉన్నారో పిల్లల్లో కూడా ఈ యొక్క రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించడానికి మరి ఈ యొక్క స్కూల్ని ఎంపిక చేసుకోవటం, మరి మేడం సిస్టర్స్ అందరూ కూడా మాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన దానికి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.